పన్నింటి మగబిడ్డకి జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠిని చూసేందుకు హాస్పిటల్కి అయితే పరుగులు పెడుతూ చిరంజీవి గారు అయితే ఇంకా హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. అయితే మొత్తానికి అయితే పన్నింటి మగబిడ్డకి అయితే లావణ్య త్రిపాఠి ఈరోజు జన్మని ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే మెగావారి ఇంట్లో వారసులు పుట్టడంతో అయితే ఇంటి సభ్యులు అందరూ కూడా పండగలాగా సంబరాలు చేసుకుంటున్నారు. వారసుడు పుట్టడంతో అయితే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో అయితే లావణ్య త్రిపాఠి ఈ మెగావారి ఇంటి కోడలుగా అడుగుపెట్టింది. తన ఫ్యామిలీ లైఫ్కే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ ఏడాది తిరగకుండానే పెళ్ళయ్యి గుడ్ న్యూస్ను కూడా అందించేసింది, తల్లి కాబోతున్నాను అంటూ. మొత్తానికి ఈ రోజు అయితే ఇంకా 12 మగబిడ్డకి జన్మని ఇవ్వడంతో అయితే మెగావారి ఇంట్లో ఆనందాలు వెలుగుతున్నాయని చెప్పుకోవచ్చు. లావణ్య త్రిపాఠి అయితే ఒక సినీ సెలబ్రిటీ అయినా సరే తన ఫ్యామిలీ లైఫ్కే హీరో ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ మంచి పేరును గుర్తింపుని సంపాదించుకుంది. అయితే మొత్తానికి అయితే నాగబాబు గారు గారాల కోడలు లావణ్య త్రిపాఠి అయితే 12 మగబిడ్డకి జన్మని ఇవ్వడంతో అయితే లావణ్య త్రిపాఠిని చూసేందుకు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంకా తరలి వస్తున్నారు హాస్పిటల్కి. ఇంకా ఒక్కొక్కరుగా అయితే హాస్పిటల్కి చేరుకున్నారు లావణ్య త్రిపాఠిని చూసేందుకు. ఇంకా చిరంజీవి గారు సైతం కూడా లావణ్య త్రిపాఠి వారసుడు జన్మని ఇవ్వడంతో అయితే లావణ్య త్రిపాఠిని చూసేందుకు చిరంజీవి గారు అయితే పరుగులెడుతూ రావడం జరిగింది.